నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. అధికారాలు పోయినా, కేసులతో తలమునకలవుతున్న, ఫామ్ హౌజ్లకే పరిమితమైన ktr వ్యాఖ్యల్లో మాత్రం మార్పు రాలేదు. ఎప్పుడు పైసామే పరమాత్మ అన్నట్టు మాట్లాడతాడు. ప్రజలకు హామీలిచ్చి హామీలు నెరవేర్చకపోతే ఆ ప్రభుత్వం యొక్క చాతగానితనాన్ని చూసి ఇంకొకసారి హామీలు అని పేరు చెప్పి ఏ నాయకుడైనా మీ దగ్గరకు వస్తే ఓటేయకండి, నోటు కోసం మీ ఓటును అమ్ముకోకండి. రాజ్యాంగం ఓటు హక్కును కల్పించడం వెనుక అసలు కారణం ప్రజల చేత, ప్రజల కొరకు, ప్రజల వద్దకు పాలనను అందించే ఒక సేవకుడిని మీరు ఎన్నుకున్నట్టే. మీ నెత్తి మీద చెయ్యి కాలు పెట్టి మిమ్మల్ని ఆడించే రాజకీయ నాయకుడిని ఎన్నుకోవడానికి కాదు. అలా మీరు ఎప్పుడు ఉండగలుగుతారు అనంటే మీ ఓటును నోటుకు అమ్ముకోనప్పుడే. కాబట్టి నోటు తీసుకోకుండా ఓటేయండి. అప్పుడెప్పుడో ఆయన ఉచితం అని చెప్పిండు, గా ఉచితం అమలు చేయలే కాబట్టి గప్పటి నుంచి ఇక్కడ దాకా లెక్క కట్టి గా పైసలు ఇస్తేనే ఓటేస్తామని చెప్పండి అంటే ప్రజలలో నోటు విలువను పెంచుతూ ఓటు విలువను తగ్గిస్తున్నారు. మారరా వీళ్ళు? ఇవన్నీ నేను ఎందుకు మాట్లాడాల్సి వస్తుంది అనేది తెలుసుకునే ముందు ఈ వీడియో చూడండి ఒకసారి.
బిడ్డలు మీకు ఎంత చెప్పిండు? చిలుకకు చెప్పినట్టు చెప్పిండు కేసీఆర్ సారు. ఏం చెప్పిండు కేసీఆర్ సారు? అన్న వస్త్రం కోసం పోతే ఉన్న వస్త్రం పోతుంది, కాంగ్రెస్ వాళ్ళు లంగలు మంచోళ్ళు కాదు, నమ్మకుర్రి అని చెప్పిండు. కాంగ్రెస్ వాళ్ళు ఏమో మీకు మంచిగా అందమైన కబుర్లు చెప్పిరి. ఏమన్నారు? నెలకు 2500 పడతాయన్నారు. పడ్డాయా? పడ్డాయా లేదా? పడ్డాయా ఒక్కరికన్నా? 100 రోజుల్లో 6 గ్యారంటీలు అమలన్నారు. 100 రోజుల్లోనే 6 గ్యారంటీలు అమలు చేస్తా అన్నారు. మరి మీ ఒక్కొక్కరికి ఎంత బాకీ ఉన్నాడు ఎరికైనా revanth reddy? ఒక్కొక్కలకు, ఒక్కొక్క ఆడబిడ్డకు, ఈ రాష్ట్రంలో ఉండే 1,67,00,000 మంది ఆడబిడ్డలకు revanth reddy గారు ఈ ఒక్క సంవత్సరంలోనే 30,000 రూపాయలు బాకీ ఉన్నాడు. నెలకు 2,500 చొప్పున సంవత్సరానికి 30,000 రూపాయలు బాకీ ఉన్నాడు. సో కాంగ్రెస్ వాడు మీ ఓటు వచ్చినందుకు అడిగితే ఏం చెప్పాలి?
లెక్కలు మస్తు చెప్తారులే.
ఆడ 30,000 పెట్టి కొడుక, ఆ తర్వాత మాట్లాడతా అని చెప్పి ఎలగొట్టాలి. ఏం చెప్పాలి? ఎంత బాకీ? ఒక ఆడబిడ్డలు చెప్పాలి ఎంత బాకీ ఉన్నాడు. రైతులకు ఎకరానికి 17,500 బాకీ ఉన్నాడు. ఆడోళ్లకు ఇప్పటికి సంవత్సరానికి 30,000 బాకీ ఉన్నాడు. రేపు దబ్బన తప్పిదారి, ఇక 12,000 ఇస్తుండు కదా, సరే తీసుకుంటాం మిగతా తర్వాత చూసుకుందామంటే మళ్ళా ఇయ్యాడు. అది కూడా చెప్తున్నా మీకు ఇప్పుడే, ఓట్లు అప్పుడే పడతాయి పైసలు, ఓట్ల తర్వాత ఇచ్చే రకం కాదు ఇది.
రైట్, ఇదంతా ఎందుకు అంటే ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతున్నాయి. స్థానిక సంస్థల ఎన్నికల నేపథ్యంలో మన ktr సార్ మాట్లాడుతున్న మాటలు, పాపం శిలక్కు చెప్పినట్టు చెప్పిండట కేసీఆర్. అరే బాయ్, కాంగ్రెస్ నమ్ముకుంటే ఏమో అయిపోతారని. వీళ్ళని నమ్ముకొని 10 సంవత్సరాలు ఏమైపోయినామో తెలుసు. కాళేశ్వరం అవినీతి, మరి ఈ అవినీతుల మీద కాంగ్రెస్ సర్కార్ ఎందుకు నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరిస్తుంది అనేది కూడా ఎవ్వరికి అర్థం కాలే. కానీ అన్నీ బాగానే ఉన్నాయి. కానీ ktr అన్న 30 ఏళ్ళు ఈడ పెడితే ఆడ ఓట్లు వేయాలా అంటే 30 ఏళ్ళు ఒకవేళ కర్మ కొద్దీ మళ్ళీ అప్పు చేసో భూమమ్మో revanth reddy ఇచ్చేసిండు అనుకో, ఇగో అమ్మ మీ అందరికి 30 ఏళ్ళు బాకీ ఉన్నా వేసేస్తున్నా అకౌంట్లో అని, ఈ కోటి పై చిలుకున్న మహిళలంతా మళ్ళీ కాంగ్రెస్కి ఓటు గుద్దాలా? షి ఆశ పెట్టి ఆశను మోసం చేసుడు తప్పు కాదా? గట్లాంటోళ్లను తరిమి తరిమి కొట్టాలని చెప్పాలా? ఇంకొకసారి డబ్బులకు ఆశపడి మోసపోకుండా ఓటేయండి అని చెప్పాలా? కానీ గిట్ల పైసలు పెడితే గట్లా ఆలోచించండి అని చెప్పడం ఏందే? ఇంకెంతకాలం గీ పైసా పైసా పైసా, ఎన్నికలంటే పైసా, ఆ ఎన్నికల ఓట్లప్పుడు మాత్రమే పైసలు వస్తాయి, ఓట్లు లేకపోతే పైసలు రావంటే మీ అయ్య సొమ్మేమని ఇస్తానరా? ఎన్నికలు అయిపోయినాక నోట్ ఇవ్వము అని చెప్పడానికి, పథకాలు ఇవ్వడానికి మీ జోబుల్లో నుంచి డబ్బులు ఇవ్వట్లేదు. ఆఖరికి మీరు తీసుకునే జీతాలు కూడా ఒక సామాన్యుడు కట్టిన ట్యాక్సుల నుంచి తీసుకుంటారు. బెదిరిస్తారా? ఓటుకు ఓట్లప్పుడు మాత్రమే మీ దగ్గరకు వచ్చి మీకు ఏమైనా ఇస్తాయి ప్రభుత్వాలు, కాబట్టి గప్పుడే వసూలు చేసుకోమని. ఇగో జనాలు మారండ్రి. స్థానిక సంస్థల ఎన్నికలైనా, ఎమ్మెల్సీ ఎలక్షన్స్ అయినా, రేపు రాబోయే కార్పొరేట్ ఎన్నికలైనా ఓటుకు కాదు నోటు, నోటుకు కాదు ఓటు. ఓటు మీకు రాజ్యాంగం కల్పించిన హక్కు. హామీలను నెరవేర్చని ప్రభుత్వం ఎన్నికలకు ముందు మీకు పైసలిచ్చినా కూడా ఆ పార్టీకి చరమగీతం పాడాల్సిందే. అవసరం కోసం మీ ఆశల్ని వాడుకుంటున్నారు అని గ్రహించాల్సిందే. ఉచితాల ఊబి కాదు, ఉపాధి కావాలి అని గర్జించాల్సిందే. ఇలాంటి మాటలకు ప్రభావమై గుడ్డి కంటే మెల్లనయం, మెల్లకంటే గుడ్డినయం అని కాంగ్రెస్ అలాగే బీఆర్ఎస్ల మధ్య నలిగిపోకండి. అసలు వాస్తవాన్ని తెలుసుకోండి. జాతీయవాదాన్ని గౌరవించండి. ఉపాధికి ఎవరు పెద్దపీట వేస్తున్నారు? ఈరోజు భారతదేశం ఎదుగుదలకు ఎవరు కారణమవుతున్నారు? ఉచితం కంటే ఉపాధి ముఖ్యము, విద్య ముఖ్యము, వైద్యం ముఖ్యము, రైతులకు కావాల్సిన సబ్సిడీలు, ఎరువులు ముఖ్యమని ఆలోచిస్తుంది ఎవరు అని ఆలోచించి ఓటేయండి. పైసలు కూడా పెట్టుకున్న రాజకీయ నాయకులు ఎన్నికలకు ముందు మీకు ఓటుకు అంతో ఇంతో వేసి మిమ్మల్ని కొనుక్కుంటున్నారు. కొనుక్కున్న మీరు బానిసలే తప్ప పౌరులు కాదు. మీకు హక్కులు ఉండవు, బానిస బ్రతుకులు తప్ప అనేది గ్రహించండి. ktr గారు లాంగ్వేజ్ని, భాషని, మీరు ఇస్తున్న హామీలని కొంచెం మార్చి ట్రై చేస్తే ఏమన్నా బాగుంటుంది అనుకుంటా. లేదు గిట్లే ఉంటామంటే స్థానిక సంస్థల ఎన్నికల తర్వాత పార్టీ పూర్తిగా కేల్కతం దుకాన్ బంద్ అయ్యే అవకాశం ఉందని విశ్లేషకులు చెప్తున్నారు. కాబట్టి గాముక్క నేను మీకు చెప్తున్నా, జరభద్రం. నేను మాట్లాడిన మాటలో తప్పుందా? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి.
అలాగే ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి రిక్వెస్ట్ అండి, సబ్స్క్రైబ్ చేశారా లేదా అనేది ఒకసారి చెక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకుంటే so please subscribe our channel. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని చేయండి. అలాగే వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. ప్రజా సమస్యను ఏదైనా సరే 8328500576 నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.